ఇప్పుడైతే నువ్వు చెప్పినాక నేను ఏ వీడియో చేయ, నీతోనే చేస్తా. ఏ వీడియోలు చేసినా ఉంటా.
అదేంది?
అదేంది అదేంటంటే ఉంటుంది.
నేను మాత్రం అందరితో చేస్తా.
ఎందుకు అట్లా వినాలి?
అదేంది తీసుకొస్తే ఇంకా నీతోనే ఉండాలా?
మరి ఇప్పుడు నువ్వు ఎవరితో ఆడితే
ఇప్పుడు మన అంటే ఇష్టం, మన చేసుకుంటా.
ఏ నా గురించి కాదు, ఇప్పుడు వాడి గురించి మ్యాటర్.
ఇప్పుడు నువ్వు గట్ల అందరి మీద చెయ్యొద్దని చెప్పే నేను నీతో
ఆ చెయ్యి అదే మాట్లాడుతుండే వాడు, చెయ్యి ఎక్కువ అదే కంటే
అక్క నీకు అర్థమవుతా నేను ఏం చెప్పాలనుకుంటున్నా ఒకసారి విన్నా మాట.
నా బాధ నువ్వు అర్థం చేసుకోవా చెప్పు.
అందగాడ సందకాడరారా వచ్చి నీ.
చెప్పు,
చెప్తున్నా నేను, నువ్వు మంచిగా ఉంటే నీకు నా మనసు ఇద్దాం
మంచిగానే ఉన్నా.
మంచిగా ఉండవంటే ఎవరితోనే చేయలేకుండా వాడి మీద చెయ్యమని అంటున్నాడు.
అనుకుంటున్నాను.
సరే చెప్పు.
చేయలేమని చెప్పలేను రా నాయన మంచి. సో ఇగో నేనైతే ఫైనల్గా నేను లైఫ్లో చాలా మందిని కోల్పోయాను, ఇక నేను కోల్పోలేను. అర్థం చేసుకో. ప్రేమానే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని లా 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 లా.
నువ్వు నువ్వు విద్యార్థివి. అది
నా కోసం నువ్వు ఒక్కసారి నవ్వు, అదే మన Love.
old dialogue.
I love Jiguru.
అమ్మో, ఇది ఉంటే చాలా పెద్ద విశాలమైనది, దానిలో చాలా మంది పడతారు.
ముట్టుకున్న స్వాతి రెడ్డి నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
నన్ను అర్థం చేసుకో జిగురు.
వినవే, నువ్వు చెప్పవేంది? అన్ఎక్స్పెక్టెడ్.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంది జిగురు అసలు, ఏంది జిగురు ఎవరికి ఏంటది ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఒకసారి నన్ను పట్టుకుంటుంది, ఒకసారి ఈయన పట్టుకుంటుంది, ఒకసారి శ్యామను పట్టుకుంటుంది, ఒకసారి అందరినీ పట్టుకుంటూనే ఉంటుంది.
నన్ను పట్టుకుంటే అందరినీ పట్టుకుంటుంది అది,
ఆ పట్టుకోవడం పని అనుకుంటుంది దానికి. పక్కన పెడితే అసలు అదే జిగురు అనేది అమ్మాయి అబ్బాయి అనేది క్లారిటీ లేదు, మీకు కూడా లేదు, నాకు కూడా లేదు. ఎందుకంటే
నాకు లేదు.
ఎందుకు ఆమె పోతున్నప్పుడు ఏడుస్తావు, వేరే వాళ్ళతో పోతే నువ్వు?
ఎవరు? అరే పోవద్దు భయ్, నా ఎంబడి తిరిగింది నాతోనే ఉండాలి.
వీటికి లోపల ఉన్నది ప్రేమ, కానీ ఆ ప్రేమ బయటకు పెడుతుంది. ఈరోజు అది బయట పెట్టిస్తుంది జిగురు. ఈ జిగురుకి మన కట్టప్ప అయితే Propose చేయాలి. ఇదే ఈరోజు వీడియో.
జిగురుకి Propose చేయాలి ఇప్పుడు నేను పోయి, అంతేనా?
నీలో ఉన్న ప్రేమను బయట తీయాలి ఈరోజు, అంతే. ఒప్పించు దా, అంతే.
ఇప్పుడు మాట్లాడాలి అంతేనా? సరేనా?
సరే ఇప్పుడు జిగురిని అయితే Propose చేసి ఒప్పిస్తా అంట, చూడొచ్చు చేస్తాడా లేదా, ఒప్పుకుంటుందా. జిగురు అయినా సరే మనవాడికి ఒప్పుకుంటుందో లేదో చూడొచ్చు. ఎందుకంటే ఎంతోమంది అమ్మాయిలు ఒప్పుకుంటలేరు.
Hi hi Khushi, hi Jiguru, నువ్వు నా ఇగురు.
Hi.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
ఏంటో
ఇన్ని రోజులు ఏదో కోపంతో ఏదో చెప్తే వీడియోలు అయితే చేసినా, కానీ ఇప్పుడైతే నువ్వు చెప్పినాక నేను ఏ వీడియో చేయ, నీతోనే చేస్తా. ఏ వీడియోలు చేసినా ఉంటా.
అదేంది?
అదేంటంటే ఉంటుంది.
నేను మాత్రం అందరితో చేస్తాను.
ఎందుకు నువ్వు అందరితో చెయ్యొద్దనే నేను నీతో చేస్తా అని చెప్పేసి ఒప్పికించుకుందాం అని చెప్పేసి వచ్చింది.
ఏం బాండ్ పేపర్ రాసి ఇచ్చిందా నీతోనే చేస్తాను నేను.
అంటే ఇప్పుడు
ఇప్పుడు రేపు పొద్దున్న పెళ్లి చేసుకుంటే వీడితో కాకుండా అందరితో ఉంటావా?
అది వేరు, అది వేరు. ఇది వీడియోస్ అందరితో చేస్తా, అది నా ఇష్టం.
అట్లా ఎందుకు చేస్తావు?
ఎవరితో చేస్తే నీకెందుకు?
ఎవరితో చేస్తే ఎందుకు అంటే నేను తీసుకొచ్చిన, నేను చెప్పినట్లు వినాలే.
అదేంది తీసుకొస్తే ఇంకా నీతోనే ఉండాలా?
మరి ఇప్పుడు నువ్వు ఎవరితో ఆడితే
ఇప్పుడు మనీ అంటే ఇష్టం, మనీతో చేస్తాను.
ఏ నా గురించి కాదు, ఇప్పుడు వాడి గురించి మ్యాటర్.
ఇప్పుడు నువ్వు గట్ల అందరి మీద చెయ్యొద్దని చెప్పే నేను
ఆ చెయ్యి అదే మాట్లాడుతుండే వాడు, చెయ్యి ఎక్కువ అదే కంటే.
అక్క నీకు అర్థమవుతా నేను ఏం చెప్పాలనుకుంటున్నా ఒకసారి విన్నా మాట.
నా బాధ నువ్వు అర్థం చేసుకోవా చెప్పు.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దుల.
నువ్వు తీసుకొస్తే నీతోనే చేయాలా నేను వీడియోలో?
ఇగో నాతో చేయడానికే నీకు కొన్ని విషయాలు చెప్పుకుందామని వచ్చి నేను ఇప్పటి నుంచి నేను చెప్పినట్లుంటే నువ్వు చెప్పినట్టు నేను వింటా.
అమ్మ నువ్వు నన్ను కొట్టి కొట్టి చంపుతున్నావు కట్టప్ప.
నువ్వు నన్ను కొట్టలే జిగురు, నిజం చెప్పు. నువ్వు నన్ను కొడితేనే కానీ నేను ఇద్దరు
నేను కొట్టుడు వేరు, నువ్వు కొట్టుడు వేరు.
కొట్టుడు గురించి ఎందుకు అక్క అంత ప్రేమ మాట్లాడుతుండు కదా నేను.
నేను ప్రేమతో కొడతా, నువ్వు కోపంతో కొడతా.
అరే ఇది అంత కాదు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా.
నేను ఒకటే చెప్తున్నా, మంది మీద
నువ్వు నా మీద చెయ్యకు,
అలా చూసా బుట్టు కూడా చేస్తాడు.
చేయలేకుండా మాట్లాడు. మరి నాకు
కోపం వస్తుంది ఎవరికైనా.
కాదక్క ఇట్లా ఏమంటున్నావు అక్క నువ్వు మళ్ళా ఆయన పెట్టుకొని
రాదా? ఇగో నేను ఒకటే చెప్తున్నా, నేను నువ్వు మంచిగా ఉంటే నీకు నా మనసు ఇద్దాం
సరే చెప్పు. మంచిగానే ఉన్నా.
మంచిగా ఉండవంటే ఎవరితోనే చేయలేకుండా వాడి మీద చెయ్యమని అంటున్నాడు.
అనుకుంటున్నాను.
సరే చెప్పు.
చేయలేమని చెప్పలేను రా నాయన. మంచి
అదే చెప్పాను అప్పుడే వేస్తావు ఎందుకు?
నేను ఏమన్నా బుజ్జిగున్నావు.
ఆగు.
నువ్వు బుజ్జి గిజ్జి అని అంటే నాతో అనాల. నువ్వు బుజ్జి గిజ్జి అని నా
సరే నీ రూల్స్ ఏంటి చెప్పు. ఏందో చెప్పు.
అలా జరుగు కొంచెం, అలా జరుగు.
రూల్స్ ఏం లేదు. ఇగో వేరేతో వీడియోలు చేయొద్దు.
అదేంది
ఇప్పుడు మనము పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు నువ్వు వేరే సరే ఇప్పుడు నేను
నువ్వు మరి పెళ్ళి అయినాక
అప్పటిదాకా టైం పాస్ చేస్తావా?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నువ్వు ఇప్పుడు దాకా అన్నావు కదా, ఇప్పుడు దాకా ఎవరి మీద
నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నా
చూసావా
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
ఏం చేసినా భరించాలి మరి నువ్వు.
అర్థం చేసుకోరా ప్లీజ్ రా. నువ్వు కొంచెం అర్థం చేసుకుంటే
అంత ఘోరంగా అడగక, నేను కరిగిపోవాల్సి వస్తుంది. నేను కరగలేను.
నువ్వు అందరికీ కరగకు, నాకు కరుగు అంటున్నా.
సరే చెప్పు.
ఇదే ఇగో ఇదే ఇక్కడ
జస్ట్ హ్యాండ్ సపోర్ట్కి
ఇగో చెయ్యి,
కొట్టుకో,
తీసుకున్నా రిస్కే కదా అది. నేను ఏమైనా రియల్గా చేస్తున్నా నా వీడియోస్ వీడియోస్లో తీసుకో.
రియల్గా చేస్తున్నావో వీడియో చేసుకుంటున్నావో ఇప్పటి నుంచి వద్దు. నేను చెప్పినట్లే నా అంతే,
ఇది కాదు ఇట్లా.
మంచిగా ఉండు, మంచిగా ఉండు, మంచిగా ఉండు తల్లి.
నేను చెప్పినట్లు నాలు నువ్వు చెప్పిన నేను ఎన్నో వదిలేసుకొని నీ దగ్గరకు వచ్చిన, అర్థం చేసుకుంటే నీకు లైఫ్ ఉంటుంది, లేదంటే
సరే చెప్పు ఏంటి?
కాదు ఎప్పుడు వీడు ప్రేమను చూడలేదా?
నీ ఇష్టం ఇక నీ తర్వాత.
ప్రేమ కనిపిస్తుంది, అట్లనే కోపం కూడా కనిపిస్తుంది.
ఇగో కోపం ఏంటంటే ప్రేమ చెప్పింది నువ్వు, ప్రేమ ఉన్న వాళ్ళ మీదనే కోపం ఉంటుంది, కొట్లాటలు ఉంటాయి, కొడతారు.
ప్రేమ ఒకటే కాదు, ఎట్లా కొడతాడో తెలుసా? ఈ నిన్ను ఎట్లా నమ్మాలి రేపు పొద్దున ఇంకో దాన్ని తీసుకురావని?
ఇంకా నీకు ఇంకే ఎవరు లేరు.
ఏ నువ్వు చెప్పు, నీ లైఫ్లో ఇంకో ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు మనీ.
ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఎందుకు ఉంటారు? అక్కడ కాదు.
నేను చెప్తున్నా.
నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వు వేరే మీద చేసిన ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
చెప్పు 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 చెప్పు.
చేయకు అంటే చేయేస్తుంది, చెయ్యకుండా ఉండలేవు నువ్వు ఎవరెవరి మీద.
నేను చెప్పినట్లు వింటే, నువ్వు చెప్పినట్లు నేను చెప్పినట్లు నేను వింటే, నేను చెప్పినట్లు నువ్వు చెప్పినట్లు నేను వింటా.
సరే చెప్పు.
ఇప్పటి నుంచి మన ఇద్దరం కలిసి చేసుకుందాం. ఇక్కడ కూర్చో. సో ఇక నేనైతే ఫైనల్గా నేను లైఫ్లో చాలా మందిని కోల్పోయాను, ఇక నేను కోల్పోలేను. అర్థం చేసుకో.
ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగులు నేడే కలిసెనే.
లైఫ్ ఎవరు నేను ఎన్నో కోల్పోయాను, నిన్ను ఎంతమంది తర్వాత అంటే నేను కోల్పోయింది
ఎంతమంది తర్వాత నేను నేను
అవి ఎంతో మందిని కోల్పోయి అంటున్నావు కదా,
అంటున్నా, ఎంతో ఎంతో కోల్పోయినా అంటున్నా.
చూడు ఎంతమంది అని
నువ్వు చెయ్యి ఈడబెట్టి మాట్లాడు, నువ్వు వాళ్ళ మీద చెయ్యేసి మాట్లాడక, అర్థమవుతుందా?
ఎట్లా నమ్మాలి చెప్పు ఇప్పుడు నేను ఇట్లా కొడుతుంటే?
ఎట్లా నమ్మాలంటే నా ముంగట్టే నువ్వు ఇంకోటి మీద చెయ్యేస్తే నేను ఇంత
మరి ఎందుకు చెయ్యేస్తావు?
కొడుతున్నా అంటే మళ్ళా
మంచిగా చెప్ప.
చెయ్యి కాదు, చెయ్యి బ్యాలెన్స్కి తీసుకున్నా.
చెయ్యి ఈడ ఈడ అన్ని చోట్ల పోతుంది నీ చెయ్యి.
ఇగో ప్రేమానే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని లా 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 లా.
నువ్వు నువ్వు విద్యార్థివి.
ఆడుకో.
అరెకరం ఆల్రెడీ పోయి ముసలోని అయిపోయినా, నువ్వు విద్యార్థివి.
అంటే ఇప్పుడు నేను నీకు వద్దు, నీకు మొత్తం ఎకర ఎకర భూమి ఉన్నోళ్ళు కావాలి కదా, నీకు అర్ధ ఎకర భూమి
సరే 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 చెప్పు చెప్పు చెప్పు. సరే
ఈ ఎకరం భూమి ఉన్నా లేకపోయినా మళ్ళీ ఇక్కడ ఉండాలంటుంది.
ఎవడొద్దు.
అయ్యో
అరే ఇవి వస్తాయి ఆగు నీ అమ్మ అని ట్రీట్మెంట్ చేయించుకుంటున్నావు, అప్పుడు అర్థమవుతుంది నీకు.
సరే చెప్పు.
అప్పుడు దాకా
అరే
సరే చెప్పు.
ఆగమంటావా?
నీకు ఇది ఏమైంది గింత గిది గీడికి ఈడికే చూస్తున్నావు, నిండా ఉంది, నాకు ఇంకేం తక్కువ ఉంది చెప్పు.
నువ్వు ఎంత బంగారం అసలు.
బంగారం అన్న అంటున్నావు, ప్లాటినం అని ఇంకోని అంటున్నావు, ఇంకేముంది చెప్పాడా?
చిటి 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 అని
ఎవరిని ఏమంటలే కానీ చెప్పు.
చెప్పేది ఏం లేదు.
అడవు,
చెయ్యి
చెయ్యి తీసుకొని ఆయననే పెట్టుకున్నాడు.
అరే నువ్వు ఈడ ఇంత మంచిగా మాట్లాడుతున్నా, నువ్వు మధ్యలో పుల్లు ఎందుకు పెడుతున్నావు చెప్పు.
నాకు అదే పని మరి. నేనేం పెడుతుంది ఆడ పెట్టినా అంతే.
నేను పెట్టిందంట, ఆయన పెడతాడు.
నువ్వు మా
నేను కావాలంటే అక్కడ ఉండి కూడా ఇక్కడ ఇంత దూరం ఎందుకు జరిగాను? అది దూరం జరిగింది,
నువ్వు కొంచెం దూరం ఉండరా పోయి, మధ్యలో చేయి
సరే చెప్పు.
నీకు దూరం ఉన్నావు.
పెట్టుకుంటా నేను.
దూరమే కదా ఇది.
సరే ఉండు.
చెప్పు.
నువ్వు ఎవడు పడితే ఆయనకి హాయి చెప్తే నా జీవితం ఏమైపోవాలి చెప్పు.
ఫ్రెండ్స్ ఉండొద్దా?
ఫ్రెండ్స్ ఉండాలి కానీ చెయ్యేస్తే ఫ్రెండ్స్ ఉండొద్దు.
ఎలా అయితే ఇగో మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నా సరే ఏ అడవుల్లో ఉండాలి.
అడివైనా ఇల్లైనా ఒకటే అవుతుంది నాతో నాకైతే.
అయ్యా
ఎందుకు అట్లా అన్నావు?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? పిచ్చి లేచిందా
అరే నీతో నీ సంసారం ఎట్లయితుందో అని ఊహించుకుంటున్నా నేను.
నీకు? ఇష్టమే లేదు, ఏదో మీదికి చెప్తున్నావు.
మీదికి ఇష్టం ఉంటే నేను ఇంత మంచి పాటలు పాడతానా చెప్పు.
సరే చెప్పు, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
మీ ఇంట్లో ఒప్పుకుంటారా మరి?
ఎవరు
మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
మీ మమ్మీ డాడీకి ఏం చెప్తావు?
ఏం చెప్తాము
ఒక పిచ్చి దొరికిందని చెప్తాడు.
అంటే ప్రేమ పిచ్చిది, పిచ్చిది అంటే పిచ్చిదాని కాదు, ప్రేమ పిచ్చి, నీలో ఉన్న ప్రేమ అందరు ఒప్పుకుంటారు.
పిచ్చిదంట. నాకు అర్థం.
నువ్వు అంత అందంగా ఉంటావు, హ్యాండ్సమ్ హ్యాండ్సమ్, నీ హ్యాండ్సమ్, Beautiful
హ్యాండ్సమ్ కాదు.
beautiful.
Beautiful.
అనిపిస్తే ఓకే.
పెట్టరా రెడీయా? ఇగో నువ్వు ఎవరి దగ్గరకు పోకుండా నేను చెప్పినట్లుంటే నేను నీతోనే ఉంటా అని చెప్తున్నా.
వింటా, చెప్పు చెప్పు వింటా.
పక్కన వాళ్ళ మీద చెయ్యకుండా మంచిగా వాడుతూనే ఉండు.
నేను ఎవరి మీద వేసిన అసలు?
ఇదే మరి వేయొద్దన్నా.
ఇదే ఇదే నీకు చెప్పేది. ఇంత మంచిగా చెప్తున్నా, ఇంత మంచిగా ప్రేమ.
మాట్లాడితే ఇట్లా ఆటోమేటిక్ ఇట్లా పోతుంది చెయ్యి.
నీకు నా మీదకి రాదు, మంది మీదకే పోతా చెయ్యి.
ఇగో ఇట్లా అనుమానాలు పెట్టుకొని ఏం ప్రేమిస్తున్నావు నాకు?
అనుమానాలు పెట్టుకుని కాదే, నేను అర్థం చేసుకుని ఇంత చేసిన ఉంటా, నేను నువ్వే కావాలంటున్నా.
అక్క నువ్వు పిచ్చా అక్క, నీకు అర్థమవుతుందని చెప్తుంది.
పిచ్చిదాన్ని అయ్యే ఈయనతో నేగుతున్నా
ఏం ఎగుతున్నావు పక్క వాళ్ళతో
ఏ నాతో నేగుతున్నావు, పక్కోళ్ళతో సాగుతున్నావు నువ్వు.
నేను. నువ్వు
అది చెప్పు.
ఇగో నవ్వుడు కాదు, నేను ఒకటే
నవ్వొస్తుందమ్మా నీకు అంతగానం?
ఇప్పుడు వాడు ఒక మాట చెప్తాడు, ఆ మాట చెప్పు.
చెప్తున్నా, నువ్వంటే పిచ్చే.
నేను పోయి చచ్చే
అరే ఆగి చెప్పని.
పాడు పాడు కట్టప్ప,
ఇగో నువ్వంటే పిచ్చే, నీకోసం సచ్చే ప్రాణమే నాది కాదే, నువ్వంత నడమ్మ నువ్వు వెళ్తుండగా ఈత.
ఏదో దాన దాన అంటున్నావేంది?
అరే నేను పాటలే చెప్తా, నువ్వు అర్థం చేసుకుంటున్నావు. నేను ఏం చెప్పాలి చెప్పు నీకు ఇంత మంచిగా.
సరే కట్టప్ప, ఏం చేద్దాం ఇప్పుడు? ఇంట్లో ఎట్లా ఒప్పిస్తావు, అన్నని ఎట్లా ఒప్పిస్తావు, టీం వాళ్ళని ఎట్లా ఒప్పిస్తావు?
ముందు ఏం చెప్పాలనుకున్నావు చెప్పు.
ఫస్ట్ నువ్వు ఒప్పుకో.
ఫస్ట్ అవన్నీ కాదు, నేను ఎవరితోనైనా క్యారీ ఆన్ అయిపోతూనే ఉంటా.
నువ్వు ఎవరు వాళ్ళతో క్యారీ కావద్దని నేను వచ్చిన.
ఇప్పుడు చేసుకున్న తర్వాత వేరే వాళ్ళతో కూడా అయిపోతావా?
కాదట్లా పిచ్చా నీకేమన్నా?
కాదన్నా
మరి
మరి ఇప్పుడు
ఆయన ముందు పెట్టుకొని ఆయన అంతా చెప్తుంటే క్యారియర్ అయిపోతుంది అంట అని
ఇక అదంతా
అంటే
చెప్తుంది.
కాదు, అదంతా కాదు.
ఈయనతోని
చిగురు చెయ్యిలో చెయ్యి, ఇది లెఫ్ట్ హ్యాండే ఇస్తుంది, అందుకేమో రైట్ హ్యాండ్ ఇస్తుంది ఇది.
చిగురువా?
ఏగో చెప్పింది నేను, నా జీవితం ఏమైపోతుందో నాకు తెలియదు కానీ అంతా నీ వల్ల నేను నా జీవితం నాశనం అవుతుంది.
నేనేం చేసా మధ్యలో?
మరి నువ్వు మధ్యలో కూర్చున్నా, నీ మీ చెయ్యి చేస్తుంది.
నేను దూరం వచ్చా
దూరం కూర్చో. భూమి పైన ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో
భూమి
భూమి మీద, ఆకాశంలో.
అది అది చూసుకో ఫస్ట్.
నిన్ను వాడు నిన్ను చూస్తే మాటలు
భూమి పైన
నేను చూస్తే అన్ని మర్చిపోతున్నా.
రావట్లేదు.
నన్ను చూస్తే నువ్వు అన్నీ పోతాయి నీవి.
ఈ పైన ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అంత ప్రేమ ఉంది నా దగ్గర. అందుకే చెప్తున్నా నువ్వంటే పిచ్చి.
అమ్మో,
ఎంత మందికి ఇస్తావు ప్రేమ?
పొద్దున్న కాకనే పోతాయి ఆ నక్షత్రాలు, అంటే నైట్ వరకే.
నైట్ ఉంటాయిగా.
ఓన్లీ నైట్ టైమ్సే కావాలి నీకు.
చూడు అది ప్రేమ.
అరే అట్లా కాదా.
చెప్పు.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్.
ఓల్డ్ డైలాగ్.
I love Jiguru.
అమ్మో, నేను ఒక ఆప్షన్లో ఈయన లిస్ట్లో చాలా మంది ఉన్నారు. కాదు కాదు కాదు, కొట్టకు.
అమ్మ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
ఆడ మీద కూర్చున్నావు. చెప్పేది మొత్తం వినవా?
అదో అదో అదో
చెప్పు. లీస్ట్ నన్ను పెట్టిందంట. ఎంతమంది లీస్ట్, ఎంతమంది జీవితం.
లీస్ట్లో పెట్టావా పోస్ట్లో పెట్టావా?
పోస్ట్లో, నా పోస్ట్లో, నా గుండెలో,
పోస్ట్లో పెట్టిందంట.
ఇందాక లీస్ట్ అన్నది
ఆ గుండెలో, ఆ
ఆ గుండెలో వెళ్ళుడు.
ప్రపంచం అంతా.
ఇగో ఇక్కడ డబ్బాలు డబ్బలు ఒక డబ్బలు.
గుండె
చెప్.
కాదు, నా గుండె చాలా పెద్ద విశాలమైనది, దానిలో చాలా మంది పడతారు,
ముట్టుకున్న స్వాతి రెడ్డి నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
దానిలో నువ్వు కూడా పడతావు.
అంటే ఒక్కడుగా ఎంతమందిని పెట్టుకుంటావు? నీ గుండె అనేది ఒక్కరిని పెట్టుకునేది, అందరు వచ్చిన అందరు నింపుకునేది కాదు, అర్థమవుతుందా?
అది నేను వెతుక్కోవాలి. ఏంటి చెప్పంగానే ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు?
ఇప్పుడు దాకా ఎంతమంది ఉన్నారు లోపల?
అదే అర్థం కావట్లేదు నాకే.
అందులో అవసరమా నీ గుండె?
కాదు
అరే కొంచెమని అర్థం చేసుకో, ఇంత మంచిగా చెప్తున్నా.
అవసరమా దూరుతావా ఆడవిరా?
అరే అర్థం చేసుకో జిగురు,
ఖాళీ ఉందా? ఆహా, ఖాళీ ఉందా ఇప్పుడు లేదా?
ఏమడవమ్మా,
అర్థం చేసుకో జిగురు, నీకు చెప్తున్నా.
ఖాళీ ఉంది ఆయన కోసం కూడా. ఇంకో ఇద్దరిని ఖాళీ చేస్తే ఖాళీ అవుతుందని.
ఎంత ఖాళీ ఉందో అమ్మో.
అంటే ఇట్లా ఒక లీస్ట్ 1 to 7 వరకు ఉంటుంది. ఈడ ఒకరిని డిలీట్ చేస్తే ఒకరిని ఇక్కడ నింపుకుంటావు, అట్లనా? నాదే
అంటే ఫ్రెండ్ లిస్ట్ కూడా పెద్దదే, లవర్ లిస్ట్ కాదు.
అంటే లవర్ లిస్ట్ ఎంత ఉంది?
ఉంటుందిలే.
మొగులు లిస్ట్ లేదా?
మొగ్గులు అనేటోళ్ళు రాలేదు నా లైఫ్లోకి ఇంతవరకు.
ఇంకేడొస్తాడు ఒక్కడి కాగానే ఒక్కరిని నువ్వు పెట్టుకుంటే ఇంకా
నువ్వు ఒక్కడివి నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నావు కదా.
మొగోళ్ళు రాలేంట అంటే ఆడోళ్ళ?
మొగోళ్ళ అనలేనా, మొగుళ్ళ అన్నాడు. నీకు తెలుగు రాదు, సగం తెలుగు దానికి.
సరే ఇప్పుడు ఈయన పెళ్లి చేసుకుంటలేదా?
చేసుకుంటా టైం వచ్చినప్పుడు.
చేసుకోవచ్చు కదా మరి.
టైం వచ్చినప్పుడు
చూడు కట్టప్ప, అందరిలాగానే నీకు కూడా నా గుండెలో ప్లేస్ ఉంది, టెన్షన్ పడకు.
అందరిలాగంటే
అరే నేను ఎవరిని చూసినా లాస్ట్కి వస్తే నిన్నే పెళ్లి చేసుకున్నా, ఎందుకు టెన్షన్?
అంటే అందరెంబడి పోయి ఇప్పుడు నన్ను లాస్ట్కి నన్ను పెళ్లి చేసుకుంటావా నువ్వు? అందరిలాగా నీకుట చోటు ఉందంటే నేను పిచ్చోన్నా?
నువ్వు స్పెషల్, నాకు కొంచెం ఎక్కువ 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 స్పెషల్ చాలా.
కొంచెం స్పెషల్ తిరుగు, అందరితో తిరుగు. నువ్వు ఒప్పుకుంటావా లేదా చెప్పు.
ఒప్పుకుంటా, నిన్నే పెళ్లి చేసుకుని, నిన్ను తప్ప నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోను, టెన్షన్ పడకు.
ప్రామిసా? ప్రామిసే ఆడి మీద?
ప్రామిస్, నీ మీద ఒట్టు, నువ్వు చచ్చినంత ఒట్టు.
అంటే చచ్చిపోతే ఇంకొని చేసుకుంటావు ఎవరు?
అంటే నేను వేరే వాళ్ళని చేసుకుంటాను, నీకు నమ్మకం.
ఇప్పుడు నీ మీద ఒట్టేసిన తర్వాత ఎలా చేసుకుంటుంది?
నేను ఎందుకు చేసుకుంటా?
చేసుకోదు, చేసుకో.
నిన్ను పెళ్లి చేసుకునేదాకా నేను ఏం చేసినా భరించాలి, అర్థమవుతుందా? నువ్వు అనవసరంగా నన్ను కొట్టడాలు గిచ్చడాలు చెయ్యకు.
అంటే అంటే మంది మీ చెయ్యొచ్చు, మంది
ఏడేసిన అదే అదే అన్ఎక్స్పెక్టెడ్గా పోయి పడ్డది.
నీకు గదే వద్దంటున్నా, నన్ను అర్థం చేసుకో జిగురు.
వినవే, నువ్వు చెప్పవేంది అన్ఎక్స్పెక్టెడ్?
అంటే నువ్వు ఇప్పుడు ఎంత మందితో తిరిగినా ఏమని గమ్మున ఉండాలి అంతేనా?
అట్లా కాదు బేబీ, నిన్నే చేసుకుంటా, నిన్నే చేసుకుంటా, నిన్నే పెళ్లి చేసుకుంటా.
నేను ఇట్లా
ఫోన్ ఎవరిది వస్తుందా నీదేనా?
బా ఒక నిమిషం ముర్రకు.
రమేష్ ఎవరు?
హలో బేబీ, నేను ఒక 2 minutesలో కాల్ చేస్తాను, మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను, ఓకేనా?
ఎవడే ఎవడే అన్న? ఎవడు రమేష్? తీయకడి.
ఫోన్తో నీకేంది?
ఎవడు రమేష్? ఎవడు రమేష్?
మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాడు నాకన్నా నువ్వన్నవా అని అనలే నేను.
ఎవడు అన్ననా నేను? ఇప్పుడే కళ్ళ ముంగట ఎట్లా మాట్లాడింది ఇది?
అరే ఇది మొత్తం బేబీ సినిమా చూపించేస్తుంది
బేబీ సినిమాలు అంత ఇద్దరితోనే
అంటే ఇద్దరు సరిపోద్ది ఇంకా.
ఇప్పుడు నువ్వు అన్నాను ఎందుకన్నా?
నేను అట్లా ఇద్దరితోనే.
నువ్వు ఒక్క మాట చెప్పు ఇప్పుడు.
ఒక నిమిషం ఆగు, ఆగుతా.
నువ్వు అన్నానే రమేష్ ఎవడు?
నేనంటే ఇష్టమా లేదా?
నువ్వు ఇష్టమే సరే, నేనంటే ఇష్టం.
నేనంటే ఇష్టమా లేదా? మరి కూర్చో కూర్చో, నేను ఇష్టం ఇష్టం మా అన్న.
నేను అడిగిన రమేష్ ఎవడు? ఇప్పుడే అన్నతో మాట్లాడుతున్నా, ఆగు బేబీ అన్నవు. ఇప్పుడు మళ్ళా
బేబీ అంటే వాడు పక్కన వాడు బేబీ అని చెప్పేసి చెప్పిన.
పక్కనోడి బేబీ ఏంది?
అమ్మా కొట్టకు, కొట్టి కొట్టి
పక్కనోడి బేబీ నీ అమ్మ నీకు.
కొట్టకుండా మాట్లాడు. నాకు ఎంతమంది ఆయన పేరు, ఫుల్ పేరు రమేష్ బేబీ, ఆయన ఇంటి పేరు baby.
Kattappa Kattappa full name Kattappa అన్న అన్నను ఎందుకను?
ఈయన పేరు అన్నా అని పెట్టాలా ఇప్పుడు నేను?
అదంతా కాదు, కట్టప్ప అన్నతో మాట్లాడుతున్నా ఎందుకు అన్నావు?
అన్నతో మాట్లాడుతున్నావని ఎట్లా అన్నావు?
మా అన్నతో మాట్లాడుతున్నాను చెప్పిన, కట్టప్ప అన్న అని నేను చెప్పలేదు, అర్థమవుతుందా?
తింగర్ దానివాను,
ఈడ మీ అన్న ఏడున్నాడు? మనీ అన్ని
తింగర్ దానివా?
ఈయన
మళ్ళా మధ్యలో చెప్పు కట్టింగ్లో. మీ అన్న ఏడున్నాడు ఈడ?
ఈడున్నాడు కదా, మా అన్న అనుకుంటాడు.
మంచిగా
ఇప్పుడు మనీ అన్న అంటున్నావు, చెయ్యి చేస్తున్నావు, మా అన్నతో మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను మాట్లాడొద్దు అంటున్నావు. అదంతా
కాదు, నువ్వు విను ఫస్ట్.
అగో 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 జారి ఈడ ఆడికి
రమేష్ ఎవడు చెప్పు. రమేష్
అన్నా కదా, అన్న కదా, అన్న
పోతుంది, నీ ఇష్టం.
ఎవరు?
కదా, అన్న కదా, అన్న కదా, అన్న అన్న
ఎవరు? ఎవరు
అన్నని ఇట్లా ఇట్లా అంటారా చెప్పు.
చే బ్యాలెన్సింగ్ వేసుకున్నా అంతే.
ఎందుకు సోఫా కదా,
రమేష్ ఎవడే? నువ్వు నాకు చెప్తావా లేకపోతే సంపాలా?
రమేష్ నా school friend.
Ramesh School friend baby, school friend baby అంటారా?
ఇప్పుడు నీకు ఎందుకు ఫోన్ చేసిండు వాడు?
నువ్వు చాలా గలీజ్దానే అంతా చెప్తుంటా, ఇంకా హర్ట్ చేస్తున్నావు.
ఏ చీ, ఆడు నాకు నిజంగా ఫ్రెండే.
అప్పుడు కాల్ కట్ చేయొచ్చు కదా, నీకు కూడా కథలు మస్తు ఎక్కువ ఉన్నాయి, కాల్ కట్ చేయొచ్చు కదా.
ఏ ఎగో ఆగు, ఇదంతా కాదు, వాడు I love you చెప్పిండు, నువ్వు I love you two చెప్తున్నావు లేదు చెప్పు చెప్పు మరి మంచిగా.
చెప్తా ఇప్పుడే కాదు.
చెప్పు మళ్ళా ముహూర్తం తీసుకుంటావా? ఆరతి చేయాలా?
రమేష్ గారితో తిరిగినాక అన్ని అయిపోయినాక నాకు చెప్పు. నేను పిచ్చోని అన్నట్టు రాసింది ఉందిగా.
ఏ అన్ననా అంటే ఇగో నీకు ఎంత
కళ్ళ ముంగట్లే కనిపిస్తుంది నా జీవితం. నీ అమ్మ నిన్ను నమ్మినందుకు రమేష్ గాడేవాడు ఎవరు? నువ్వు చెయ్యకే, నువ్వు చెయ్యేస్తే, నువ్వు చెయ్యే నాకు నువ్వే అనుకున్నా కానీ నువ్వు ఇంకోనికి అనుకోని నేను అస్సలు అనుకోలేను. నువ్వు ఆవు బేబీ రమేష్ బేబీ ఇంత మంచిగా నేను వాడిని ఒప్పించుకొని చెప్పమంటే మంచి ఈరోజు అన్ని క్లియర్ చెప్పమంటే కాదు, క్లారిటీగా ఈరోజు ఒప్పించు.
నేను అసలు ఎవరికి అనుకోలేదు. నేను ఆయన పేరు రమేష్ బేబీ. ఆయన చెప్పమంటే చెప్తున్నావు నువ్వు నాకు? మరి నువ్వెందుకు చెప్పినావు?
మంది మీద చెయ్యకుండా మాట్లాడే
ఆయన పట్టుకున్న చెయ్యి నేను పట్టుకున్నానా?
నాకు అదే పనా? ఇగో చెయ్యి తీస్తుంటే వేసిన,
చూడు, ఆయన మన ఇద్దరిని ఇరికిస్తు నీకు అర్థమైతలే.
నేను కావాలంటే దూరం పోతున్నా.
మన ఇద్దరిని చూసి ఓర్చుకుంటలేడు ఆయన.
ఇగో మీ ఇద్దరి మధ్యన, ఇగో మీ ఇద్దరు
ఆయన గురించి తెలిసినాక కూడా నువ్వు ఆయన ఎట్లా నమ్ముతున్నావు? ఆయన చెప్పినాయి, ఆయన ఎంతమంది కొంపలు కూర్చిండో తెలుసు కదా, అందరు దాంట్లో పుల్లలు పెడతాడు.
అయినా కానీ నీకు ఎందుకురా కుళ్ళు?
మెల్లగా నీ రమేష్ టాపిక్ ఇటు అంటున్నావు, ఆడ మాట్లాడు.
రైట్ రైట్.
రమేష్ రమేష్ ఎవడు చెప్పు నాకు. రమేష్ ఎవడు చెప్పు.
Ramesh is my friend.
ఒక కట్ట తీసుకురా అప్పు చెప్తారు.
అబ్బా బేబీ, నిజంగా రమేష్ నా ఫ్రెండే,
ఏ వద్దు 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 ఆగుకో.
ఏ వద్దు వద్దులే.
గ్యాస్ పైప్ తెస్తాం.
చెప్పు ఎవరు చెప్పు.
రమేష్ నా ఫ్రెండే.
ఫ్రెండే కదా, వేరైతే ఏం కాదు కదా, ఇంకెవరు లేరుగా, ఇంకెవరెవరు ఉంటే ఇప్పుడే చెప్పురా బాయ్.
ఏం లేదు లేదు, నువ్వేం టెన్షన్ పడకు, నీ మీద నేను సచ్చినంత తొట్టేసా కదా, నిన్నే పెళ్లి చేసుకుంటా అని.
నువ్వు సచ్చినంత తొట్టేస్తే చంపేసేటట్లే ఉన్నావే నన్ను.
నిన్ను
నువ్వు వాళ్ళతో వీళ్ళతో ముచ్చలు పెడితే నా జీవితం ఏమైపోవాలి చెప్పు.
మాట్లాడినంత మాత్రాన నేను ఏడుకో పోతున్నా.
ఇప్పుడు నేను అన్నీ తెలుసుకోవాలి కదా.
ఇంకో నెంబర్ ఏదో.
నువ్వు ఎందుకు మా ఇద్దరి మధ్యలో అన్ని పుల్లలు పెడతా?
కన్నా కన్నా
ఇక్కడి ఈడు నేను మాట్లాడతా.
కన్నా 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 ఫోన్ ఎత్తొద్దు ప్లీజ్.
అరే ఇప్పుడు అరే ఇక్కడ కెమెరా తీసుకురా, దగ్గర తీసుకురా, కెమెరా తీసుకురా, కెమెరా తీసుకురా, ఇక్కడ ఫోన్ ఇక్కడి ఇక్కడి.
నువ్వు ఫోన్ ఇచ్చే చెప్తున్నా మంచిగా.
హలో ఆగు, హలో హలో
అరే ఫోన్ కట్ చేయి.
స్పీకర్ పెట్టు, స్పీకర్
హలో పెట్టిన పెట్టిన, హలో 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 హలో,
పెట్టలే అనుకుంటా.
అరే ఇక్కడ తీసుకు, హలో హలో హలో. ఎవనవంతోనో మాట్లాడుతుంది ఇప్పుడు, ఇంకెవడో ఫోన్ చేసిండు.
మాట్లాడినావు కదా నువ్వేమైనా మాట్లాడిండా వాడు?
ఎవరు అది? ఎవరు చేశారు చెప్పు,
వాడు మాట్లాడతలేడు మొగోని వాయిస్ వినంగానే.
నువ్వు మాట్లాడితే.
రాలే కదా ఫోన్, అదేదో రాంగ్ నెంబర్ అయి ఉండొచ్చు.
ఇప్పుడే మాట్లాడినావుగా, వాడు ఎవడో మాట్లాడతలేడు ఆడు.
ఏమని? నేను మాట్లాడలేదు కదా.
అరే ఒక మళ్ళీ వస్తుంది.
అగో ఇంకోవాడే ఎంతమందితో ఫోన్ చేస్తావు కన్నా?
కన్నా మళ్ళా చేశాడు. కన్నా కన్నా కన్నయ్య కన్నయ్య.
అబ్బా మీరైతే నా వెనుకనే పడ్డారు.
ఆడ ఆగు ఒక్క నిమిషం ఆగు. అరే కర్రా కర్ర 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 కర్ర.
ఏ నువ్వు అసలు నా ఫోన్ ఇక్కడి.
హలో హలో హలో.
కట్టప్ప కట్టప్ప
ఏ ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు?
అయితే పేరుంది కన్నాన్ ఫీడ్. హలో అన్నా, ఎవరన్నా మీరు? ఎవరు?
బాయ్ ఫ్రెండ్ ఎవరు బ్రో మీరు?
లేదు, నేను ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ని ఇక్కడ మా దగ్గరకు వచ్చిన.
అరే ఎవర్రా నువ్వు? అన్న అబద్ధాలు ఆడుతున్నాడు. నిజం అబద్ధాలు అవి.
అరే నిజంగా చెప్పు, మీరు ఎవరు చెప్పు.
ఏ బాయ్ ఫ్రెండ్ అంటే పేరు చెప్పమను.
ఇక్కడ కన్నాని ఫీడ్ ఉంది, ఇంకా బాయ్ ఫ్రెండ్ ఎంతమంది పేరు
కన్నా అంటే ఎంతో మంది కూడా నేను కన్నా అంటే వాడు ఎవడో నా నెత్తి వలగొడతా, నెత్తి వలగొడతా నేను.
వాడిని ఎత్తే నన్ను వాళ్ళ కొట్టి నన్ను చంపే. హలో, అరే అదే వానికి అడుగుదాం, వానికి అడుగు.
నేను చంపితే వాళ్ళు అందరు చక్కగా అవుతారు.
హలో హలో భయ్యా, భయ్యా అది కాదు భయ్యా, మీరు ఎవరు, ఈమె నీకు ఏమైతే అది చెప్పు నాకు.
నేను అనలే, నేను అనలే,
ఎన్ని గంటలకు వస్తా అన్నది? సార్ ఒక్క నిమిషం పట్టుకోరు ఫోన్.
నేను అనలే, నేను అనలే, నేను అనలే.
నేను 7 గంటలకు పోవాలని, 7 బాగుకోవాలని ఎట్లా అన్నావు నువ్వు? అప్పటి నుంచి నువ్వు కొట్టకుండా మాట్లాడు కాదు, నువ్వు పోతాను ఎట్లా ఎట్లా అన్నావు చెప్పు, ఎట్లా అన్నావు చెప్పు.
నువ్వు కొట్టకుండా మాట్లాడు, మాట్లాడేది ఉంటే కొట్టకుండా మాట్లాడు. అమ్మో మాట్లాడేదంటే అమ్మా
అమ్మ కొట్టినా నీకు? కొట్టినా నీకు?
ఇట్లాంటి వాళ్ళు నేను ఎట్లా పెళ్లి చేసుకోవాలి మీరు చెప్పండి ఇప్పుడు.
నేను ఎట్లా చేసుకోవాలి చెప్పే నీకు?
నువ్వెంతమందిని పెట్టుకుంటే ఆయన ఏం చేస్తాడు?
ఏ అది కస్టమర్ కేర్, వాడు ఎవరు రాంగ్ నెంబర్
కస్టమర్
ఆహా
చేస్తున్నాడు.
బాయ్ ఫ్రెండ్ అంటుంది.
కాదు కాదు, కస్టమర్ కేర్ కాదు. టైం చూపి, టైం చూపి, టైం చూపి ఒకసారి ఎంత అయింది చూపి.
కస్టమర్ కేర్ వద్ద కూడా నువ్వు పోతావు.
ఎక్కడెక్కడ తిప్పి ఆడు ఎన్ని గంటలు రమ్మన్నాడు?
7:15కు రమ్మన్నాడు ఆడు.
7:10 అవుతుంది, అందుకే లేట్
అరే
ఇంకా 5
అవుతుంది.
నీకు అర్థమైతలే ధమాకుందా?
నిమిషాలలో పోవాలి.
ఆయన ఏదో ప్లాన్ చేసి చేస్తుండేదంతా.
ఏ వాడెందుకు చేస్తాడు? నీ కళ్ళము కూడా ఫోన్లు వస్తున్నాయి, నా పిచ్చోడిని నేను.
అయ్యో దేవుడా, నిజం చెప్తున్నా నీ మీద ఒట్టు.
ఎంతమంది మొగలను నాశనం చేస్తావు, ఎంతమంది మొగల జీవితం నాశనం చేస్తాను.
సరే కానీ ఇప్పుడు అంతా వద్దు, I love you two చెప్తున్నావు అది చెప్పు.
ఇప్పుడు చెప్పా, కొంచెం టైం కావాలి బేబీ ప్లీజ్.
కట్టప్ప కట్టప్ప లైట్ తీసుకో కట్టప్ప, మంచి వాళ్ళు దొరుకుతారు నీకు.
ఏ నువ్వు ఎందుకు మా మధ్యలోకి వస్తున్నావు?
మరి ఇలాంటి వాళ్ళు దొరుకుతారు? ఆ సిగ్గులేందానా?
నా బంగారం నిన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పిన.
ఎవరెవరితో మాట్లాడుతున్నావు?
వద్దే నీ బంగారం వద్దు, నీ ఎండొద్దు, ఇప్పుడే ముగ్గురుతోని ఇలా మళ్ళా రేపొద్దున పెళ్ళి అయినాక
వాళ్ళు ఎవరో తెలియదు అంటుంటే నీకైనా పిచ్చా? అయ్యో నేను మర్చిపోయినా అసలు, అన్నని కన్నా అని పెట్టుకున్నా, కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ అయింది అన్న, అది అన్న.
దీనికి మాటలు మాట్లాడి నేర్చిందిరా పై ఇది.
కొట్టు కొట్టు, ఇప్పుడు నీ మీద కేసు పెడతా.
నిజం చెప్పు, నేను కొట్టేది ఏమని లేదే నాకు, అంత లేదు చాలు నీకు నాకు దండం ఏమన్నా చేసుకోరా.
ఏంది దండమా? ఇప్పుడే పెళ్లి చేసుకుంటా అన్న I love you చెప్పినావు, నీ ప్రూఫ్
ఇప్పుడే ముగ్గురుతోని నేను ఇంకే పెళ్లి
అరే
ఏంది?
చేసుకుని
ఆగు, ఇప్పుడు పైన వాళ్ళకి ఏమంటా చెప్పు.
ఎవరు
నీకు కావాలా వద్దా?
చెప్పు
నీకు కావాలా వద్దా నువ్వు చెప్పు.
కావాలి?
మరి నాకు కూడా నువ్వు కావాలి. గమ్మును ఇంకోసారి నాతో నా జోలికి రాకు.
నువ్వు ఎంతమంతో
మరి I love you అంటే చెప్పు.
కోపంట.
మన ఇద్దరి మధ్యలో పుల్లలు పెడుతుర్రు, పుల్లలు పెడుతున్నారు.
పుల్లలు కాదు,
నువ్వే పెద్ద పుల్లవి అసలే.
ఏ
పుల్లలు కాదు.
అయినా నా బంగారం మంచిది రా, నా బంగారం మంచిది.
అరే మీ ఇద్దరి మధ్య పుల్లలు కాదు, పెద్ద పెద్ద రోడ్లు పెట్టినా మీరు ఉంటారు కలిసి.
నా బంగారంని నన్ను విడదీయకండి, మీకు దండం పెడతా.
అదేంటి?